పచ్చదనం పరిశుభ్రతలో భాగంగా జనగామ జిల్లా చిల్పూర్ మండలంలోని మల్కాజ్పూర్ గ్రామంలో ప్రజల సహకారంతో గ్రామాన్ని సుందరంగా తీర్చిదిద్దుతానని పంచాయతీ కార్యదర్శి నవనీత మెట్రో ఉదయంకు తెలిపారు. వారు మాట్లాడుతూ గ్రామంలో పారిశుద్ధ్యం, చెత్త సేకరణ, పరిసరాల పరిశుభ్రత నిర్వహిస్తూ సీజనల్ వ్యాధులు రాకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నామని, త్రాగునీరు, వీధి లైట్లు, డంపింగ్ యార్డ్ నిర్వహణ ప్రతిరోజు నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రత్యేక అధికారి సహకారంతో ప్రజాపాలన సజావుగా సాగిస్తున్నామని తెలిపారు.
అంటే ఇంటింటికి తిరిగి తడి చెత్త, పొడి చెత్త ఎలా వేరు చేయాలి అనేది వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. నెక్స్ట్ డే స్కూల్ దగ్గర అక్కడ కొంచెం వాటర్ ఎక్కువ ఉండడం వల్ల అక్కడ ఆయిల్స్ బాల్స్ కూడా వేయడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా ఫస్ట్ రోజు గ్రామ స ప్రజలతో గ్రామ సభ నిర్వహించి తడి చెత్త, పొడి చెత్త పై అవగాహన కల్పించడం జరిగింది. తర్వాత ప్రజలతో కలిసి ఊర్లో
చెప్పండి చెప్పండి
school high school, primary primary school visit చేసి అక్కడ అంటే పరిస పరిసరాలు శుభ్రం చేయడం జరిగింది.
చెప్పండి.
బ్లీచింగ్ పౌడర్ అంటే మురికి ఉన్న ఉన్న చోట్లల్లా బ్లీచింగ్ పౌడర్ చల్లించడం జరిగింది.
ఈ ఆయిల్ బాయిల్స్ చేసి
అలాగే ఇంటి చుట్టూ ఇంటి చుట్టూ పరిశుభ్రంగా ఉంచుకోవాలని అవగాహన కల్పించడం జరిగింది. ASHA workers, anganwadi, V O A and all all workers అంటే విలేజ్ లెవెల్ ఆఫీసర్స్తో కలిసి వెళ్ళి విజిట్ చేసి ఇంటింటికి ఇల్లు ఎలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి, తడి చెత్త, పొడి చెత్త ఎలా వేరు చేయాలి అనేది వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. నెక్స్ట్ ప్రతిరోజు మా పారిశుద్ధ్య సిబ్బంది మరియు మా స్పెషల్ ఆఫీసర్ ప్రతిరోజు మాకు వచ్చే ఏమంటారు ఫిర్యాదులను ఆ రోజే మ్యాక్సిమం పరిష్కరించి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఉంటున్నాము.
ఫిర్యాదు.
ప్రస్తుతానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవడానికి చూసుకుంటున్నాము.
Right madam, start.
నా పేరు నవనీత. నేను ఫస్ట్ ఆగస్టు నుండి ఇక్కడ మల్కాపూర్ గ్రామ పంచాయతీ చిలుకూరు మండల్లో ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఈ గ్రామ ప్రత్యేక అధికారి విక్రమ్ సార్ సారు మరియు నే మా ఆధ్వర్యంలో సచదనం పచ్చదనం ప్రోగ్రాం కండక్ట్ చేసినాము. ప్రస్తుతానికి అంటే రోడ్ల రోడ్లు శుభ్రంగా ఉంచడం, మురికి కాలువలు తీయడం. ఈరోజు డ్రై డే డ్రై డే కార్యక్రమం ఉంటుంది. మలేరియా, డెంగ్యూ రోగాలు ప్రబలకు ప్రబలకుండా ప్రజలకి అవగాహన కల్పించడం, ఆ ప్రోగ్రాం ఈరోజు నిర్వహించడం జరుగుతుంది.